హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి సింగూర్ ప్రాజెక్టు నుంచి కిందికి వచ్చే వాటర్ అనమాట. సింగూర్ ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ వస్తాయి. సంగారెడ్డి జిల్లా సింగూర్ ప్రాజెక్ట్, పొట్టిపల్లి గ్రామం, సదాశివపేట్ మండల్. అయితే మనం సింగూర్ ప్రాజెక్ట్ అక్కడ ఉంటుంది, ఆ కనబడేది మొత్తం అటు సైడ్ సింగూర్ ప్రాజెక్ట్ ఉంటుంది. సింగూర్ ప్రాజెక్ట్ నుంచి ఇప్పుడు కిందికి మొన్ననే ఏడుపాయల జాతర ఉండే కాబట్టి కొన్ని నీళ్ళు విడవడం జరిగింది. ఆ నీళ్ళు విడవడం వల్ల నీళ్ళు అనేది కొంచెం ఫ్లో అనేది మనకు పారుతున్నాయి. ఇప్పుడు మీకు కూడా అసలు చూడొచ్చు, కనబడుతుంటుంది. ఈ వాటర్ అనేది ఇక్కడ ఎక్కడ వెళ్తుంటుంది అంటే మన పొట్టిపల్లి విలేజ్ మీదకి వెళ్ళి ఇక్కడ కొల్కూరు నిజాంపూర్ టచ్ చేసుకుంటా సీదా మనకు సంగారెడ్డి దగ్గర ఉన్న మంజీరా డ్యామ్కి వెళ్తుంది అనమాట. మంజీరా డ్యామ్ నుంచి అక్కడ కిందికి ఏడుపాయలు కానీ ఇంకా అక్కడ చాలా దూరం పోతుంటుంది. ఒకసారి మీరు కూడా చూడవచ్చు, ఈ నీళ్ళు అనేది ఇప్పుడే ప్రవహిస్తున్నాయి. నీళ్ళు అనేది ఫ్లోడింగ్ అనేది ఎట్లున్నదంటే మీకు ఈవినింగ్ టైంలో వస్తే చాలా మందికి తెలుస్తుంది. ఈ ఊర్లోనే ఇక్కడ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్కి వచ్చిన వాళ్ళు చాలా మంది కానీ ఇక్కడ రెండు మూడు మనకు చాలా బోట్ సిస్టమ్ కూడా వేయడానికి స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ వచ్చి చూస్తుంటే ఈ లొకేషన్ కానీ ఇది కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడవచ్చు. ప్రతి సండే హైదరాబాద్కి వెళ్ళి కూడా చాలా మంది వస్తుంటారు. ఈ నీళ్ళలో ఒకసారి మనం కూడా పోయి చూద్దాం. ఒకసారి చూడండి, మీరు గిట్ట స్నానాలు చేసుకోవచ్చు. చాలా మంది గోదలకు కానీ తాగడానికి కానీ వాటర్ ఇప్పుడు మా హైదరాబాద్లో మంజీరా వాటర్ అంటారు. మంజీరా వాటర్ అన్నీ ఇక్కడ వెళ్ళి పోయేటి వాటరే, ఇవే మంజీరా వాటర్ అనమాట. అంటే ఈ పొట్టిపల్లి గ్రామంలో కానీ ఇంకా వేరే విలేజ్లో కానీ ఇక్కడ వచ్చి సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ గోదలను కొట్టుకొచ్చినప్పుడు ఎడ్లు వాటర్ నీళ్ళు తాగడానికి వచ్చినప్పుడు కొంచెం ఇక్కడ మొసళ్ళు చాలా ఉంటాయి. ఆ మొసళ్ళు అనేది జాగ్రత్త అనేది పడాలి కొంచెం ఖచ్చితంగా. ప్రతి గ్రామంలో ఇక్కడ ఉన్న ప్రజలు ఇక్కడ వచ్చినప్పుడు గోదలను కానీ ఎడ్లను కానీ దొరికొచ్చి ఇక్కడ మొత్తం మేపనికి వస్తారు కదా, మేపనికి వచ్చినప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొసళ్ళు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. గోదలు కానీ మనుషులు కానీ నీళ్ళు తాగడానికి పోయినప్పుడు కూడా కొంచెం నొల్లి చేసుకుంటూ పోయి చూసుకోవాలి.